ఇక్కడ అవసరాన్ని బట్టి మనిషి మంచివాడిగా, చెడ్డవాడిగా, ఒక దొంగలా అయిపోతున్నాడని చెప్పుకోవచ్చు. ఇంకా వేరే విధంగా కూడా అవుతున్నాడు. ఇక్కడ ఒక్కొక్క మనిషిని చూస్తే ఒకటొకటి గుర్తుకొస్తుంది. ఈ మనిషి పైసలు ఎక్కువగా సంపాదిస్తాడు, ఈ మనిషి మంచోడు, దాన ధర్మాలు చేస్తాడు, ఈ మనిషి నమ్మకం, ఈ మనిషి ఒక దొంగ, ఈ మనిషి ఒక మోసగాడు, ఈ మనిషి అబద్ధాలు మాట్లాడతాడు. ఇవి గుర్తుకొస్తుంటాయి. ఇక్కడ అవసరాన్ని వదిలిపెట్టి ఒకేలాగా ఉండడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఇక్కడ జీవితంలో మనిషి అనేవాడు మంచివానిగా మారుతాడు, చెడ్డవానిగా మారుతాడు. చెడ్డవాడిగా మారాల్సిన టైం ఏదంటే, ఎవరన్నా ఏదైనా ఇబ్బంది పడితే ఒక మంచి రౌడీగా మారాలి. అది ఎవరైనా ఏమన్నా అంటే ఆ టైంలో మనం అనాల్సి వచ్చింది, లేకుంటే చేయి చేయాల్సి వచ్చింది, లేకుంటే ఇంకేమన్నా చేయాల్సి వచ్చింది. అలాంటి టైంలో మాత్రమే చెడు చెడ్డోన్లాగా కావాలి. ఇక్కడ అతన్ని మోసం చేశాడని నేను మోసం చేస్తా, అతని దొంగతనం చేశాడని ఇతన్ని నేను దొంగతనం చేస్తా అంటే ఒక మీనింగ్ అనేది ఉండదు. ఇక్కడ చిన్నప్పటి నుంచి వచ్చాను నేను, మా ఫ్రెండ్స్ చాలామంది చిన్న చిన్న దొంగతనాలు చేశారని చెప్పుకోవచ్చు, చిన్న చిన్న అబద్ధాలు మాట్లాడారు. ఇంకా మా ఫ్రెండ్సే నయం. ఇక్కడ చూస్తే వేరే పెద్ద పెద్ద వ్యక్తులు మోసాలకి, అబద్ధాలకి సపోర్ట్గా ఉన్నారు. వీళ్ళు వీళ్ళ అవసరాన్ని బట్టి మారుతుంటారు. ఒక్కొక్కసారి ఇతని తప్పు చేస్తాడు, వేరే అతను తప్పు చేస్తే మంచోనిలాగా నటిస్తాడు. ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి దాదాపుగా ప్రతి మనిషి ఒకేలాగా ఉంటే బాగుంటుంది. ఈ చెడ్డు ద్వారా వదిలిపెట్టి మంచి దారిలో వచ్చి ఒకరికొకరు పోటీ పడుతూ ఏదైనా సాధించుకుంటే మంచిది. లేకుంటే అవసరాన్ని బట్టి నేను దొంగ అవుతా మంచోడిని అవుతా అంటే చెల్లదు. ఏదో ఒక రోజు మీరు ఇబ్బంది పడతారు. ఇక్కడ మంచిగా బతికితేనే బతుకుతామని గ్యారంటీ లేదు. ఒకరొకరు మాటలు అంటున్నారు. కొందరైతే కొట్లానిక వచ్చే కొట్లానిక వస్తున్నారు. కాబట్టి మంచితనంతో బతికితే మనకు కూడా క్లారిటీ ఉంటుంది. అవు నేను మంచోడిని, వాడు ఎట్లా అంటాడు అని మనం సీరియస్ కావచ్చు. అవసరమైతే అతను కొడితే మనం కొట్టవచ్చు. ఇలాంటివి ఉంటాయి. ఇక్కడ చట్టం కూడా ఉంది. మళ్ళా చట్టం కాడికి కూడా పోయి మనం ఇట్లా అన్నారు, మా మీదకి అటాక్ చేస్తున్నారు అని మీరు ఏమన్నా చెప్పుకోవచ్చు.
పోలీసులు కానీ కోర్టులు కానీ ఉన్నాయి. ఇక్కడ రాజకీయం చేసే వాళ్ళని అంత ఈజీగా నమ్మట్లేదు. రాజకీయం చేస్తే వాళ్ళని ఏమనుకుంటున్నారంటే పైసల విషయంలో వీళ్ళు సరిగా ఉండరు అని చెప్తుంటారు, దొరికితే మోసం చేస్తారని. ఇలా మనిషి మా ఫ్రెండ్స్ చూస్తే కొందరు బాగా చదువుతారు, కొందరు బాగా చదవరు. కానీ ఒక గ్యాంగ్ అంటూ మెయింటైన్ చేసుకుంటా వచ్చారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి గ్యాంగ్లు ఉన్నాయి. ఆ గ్యాంగ్లో ఒకరు మంచోళ్ళు ఉంటారు, ఒకరు చెడ్డోళ్ళు ఉంటారు, కొందరు రెండు రకాలుగా ఉంటారు. కానీ ఎప్పటికైనా మంచితనమే మంచిది అని నేను చెప్తున్నా. వాళ్ళు అది చేశారని నేను ఇదే చేస్తా అంటే ఏంది? అవసరాన్ని బట్టి మనిషి పక్కా మారాలి. ఆటోమేటిక్గా మనకే వస్తుంది కోపం, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. వాడిని పోయి ఎదిరించు అని చెప్పరు, మనకే మైండ్లో వస్తుంది. ఎట్లా అంటావు నువ్వు, నేను మంచిగానే కదా, నేను సరిగానే ఉన్నాను కదా, ఎట్లా కామెంట్ చేస్తావు, నువ్వేం పని చేయవని. ఇంకా పెద్ద పెద్ద అంటే మనల్ని అనకూడని మాటలు అంటే తప్పకుండా ఇలా రిప్లై ఇవ్వాలి. రిప్లై ఇవ్వాలంటే మనం మంచితనంతో ఉండాలి. ఆ పని నేను చేస్తున్నా అని చెప్పుకోవచ్చు. కొద్దిగా కష్టం అది, వాళ్ళు వీళ్ళు ఏదేదో అంటుంటారు, కొన్నిసార్లు ఇబ్బంది అవుతుంటుంది. ఇక్కడ ఇక్కడ దెబ్బలు తాకితే ఇక్కడ చూస్తారు, కానీ ఇక్కడ దెబ్బలు తాకేటివి ఉంటాయి. అవన్నీ ఎదిరించాలంటే ఒక మంచితనంతో పోవాలి. మనల్ని మంచితనమే తీసుకుపోతుంది ఎక్కడికి తీసుకుపోవాలో న్యాయం వైపు. Thank you, thank you friends, thank you.